Audio Jungle.
వైభవంగా చిన్నమ్మతల్లి గ్రామ దేవత ఉత్సవం బెజవాడ కనకదుర్గ యాత్రను తలపించిన వాడాడ ఆలయ కమిటీ సభ్యులు. అంగరంగ వైభవంగా శ్రీ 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 చిన్నమ్మ తల్లి గ్రామదేవత పండుగ ఉత్సవములు జరిగాయని వాడాడ గ్రామ పంచాయతీ సర్పంచ్ సుంకాన సురేష్ బుధవారం తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ చిన్నమ్మ తల్లి పండుగలు ఈ సంవత్సరం బెజవాడ కనకదుర్గ యాత్రను తలపించిందన్నారు. శ్రీకాకుళం జిల్లా గార మండలం వాడాడ గ్రామంలో కొలువైన చిన్నమ్మ తల్లి గ్రామ దేవత ఉత్సవాలు ఘనంగా నిర్వహించామని, అమ్మవారి సనపవేయుట, వేప చెట్టుకు గంటు, నీలమ్మ సంబరం, ఉజిడి బండి ఊరేగింపు, దేవత చూపులు, అమ్మోరు వేషాలు, చెక్క భజన, కోలాటం, గారడి మొదలగు బృందాలచే కడు రమ్యముగా దేవర తెచ్చుట కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా ఆలయ అర్చకులు ఎరుకునాయుడు, అప్పల సూరి చిన్నప్పుడు ఆధ్వర్యంలో గ్రామ పెద్దలతో పాటు ప్రతి గ్రామస్తునకు కుంకుమ తిలకం దిద్ది ఆశీర్వాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుంకాన సురేష్ కుటుంబ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, మాజీ వైస్ ప్రెసిడెంట్ చిందు తాతారావు, మాజీ ఎంపీటీసీ చింతనిప్పుల వెంకటరమణ, మండ వెంకట గణేష్ బాబు, వాడాడ గ్రామ పెద్దలు, పురజనులు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవాలండి ఇవి. మూడు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ఉత్సవాలు జరుగుతాయి. మన సనాతన సాంప్రదాయాన్ని, మన ధర్మాన్ని కాపాడడానికి మనం ఈ అమ్మవారి పండుగల్ని ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వార్షికత్వం ప్రకారం చేసుకుంటూ వస్తున్నాం. ఈ పండగ చాలా బ్రహ్మాండంగా జరిగింది. మేము అమ్మవారి ఆలయ అర్చకులు, అమ్మవారి పూజారులు, మా జొన్నలపాడు దమ్మళ్ళు అంటారు. ఈ పండగని మొదటి నుంచి కూడా చాలా మంచిగా చేసాం. అంగరంగ వైభవంగా ఈ అమ్మవారి పండుగని జరిపించాం. ఈ సంవత్సరం చాలా బాగా పండగ జరిగింది. ఈ మన చిన్నమ్మ తల్లి కోరికలు కోర్చే తీర్చే, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. చాలా పురాతనమైనటువంటి ఇది ఆలయం. ఇది చాలా ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ చిన్నమ్మ తల్లి ఆలయం. ఈ అమ్మని అమ్మ తల్లిని నమ్ముకున్న వారికి ఎటువంటి లోటు జరగదు. పిల్ల పాపలతో అందరూ చల్లగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా దూర ప్రాంతాల నుంచి చుట్టాలు బంధువులు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని తరిస్తూ ఉంటారండి. ఈ అమ్మవారి తాలూకా ఆ అనుభవం అంతా చాలా మంచిదని మేము చెప్తున్నామండి.